సాయంత్రం 7:30 గంటల ఆ సమయంలో చిలకలూరిపేట మరి నుంచి గుంటూరు వెళ్ళే ఆ వైపు వెళ్ళే రహదారిలో చాలా దారుణం జరగటం, ఆ దారుణంలో కూడా అతి దారుణంగా చిన్న వయసు 18-19 సంవత్సరాల విద్యార్థులు, ఇంజనీరింగ్ స్టూడెంట్స్ ఆ యాక్సిడెంట్లో ఐదుగురు ఒకేసారి మరణించటం, ఆరో అబ్బాయికి దెబ్బలు తగలటం, హాస్పిటల్లో ఉండటం జరిగింది. ఇది నిజంగా ఇందులో వినుకొండకు సంబంధించినటువంటి వాళ్ళు నలుగురు ఉన్నారు ఆరుగురులో. ఒకరికి దెబ్బలు తగిలి ముగ్గురు వినుకొండకు సంబంధించిన నూజెండ్ల మండలం ములకలూరు గ్రామానికి సంబంధించిన ఒంగోలు యశ్వంత్ సాయి అనే ఆ కుటుంబం. నిజంగా ఆ కుటుంబానికి ఒక్కడే బిడ్డ, ఆ కుటుంబానికి ఆ తల్లిదండ్రులకి ఒక్కడే బిడ్డ, ఆ బిడ్డ చనిపోవటం. ఈ పూట నేను అక్కడికి పోయి వచ్చాను. చాలా అతి దారుణంగా ఆ మరణించిన తీరు కూడా అతి దారుణంగా జరగటం. రెండో అదే గ్రామానికి సంబంధించిన శ్రీకాంత్, వాసు ఇద్దరు ములకలూరుకు, నూజెండ్ల మండలం ములకలూరుకు సంబంధించినటువంటి వాళ్ళు. ఆ కుటుంబాలని వాస్తవంగా చెప్పాలంటే ఆ ఓదార్చే పరిస్థితి కాదు, శోక సముద్రంలో ఉన్నటువంటి పరిస్థితి కనపడతా ఉంది. తల్లిదండ్రులు బిడ్డల్ని పెంచి సెకండ్ ఇయర్ ఇంజనీరింగ్ చదువుతుంటే ఆ స్థాయికి తీసుకొచ్చుకొని ఇవాళ సడన్గా వాళ్ళిద్దరూ అక్కడ చనిపోయారంటే ఆ కుటుంబం ఎంత, ఆ ఊరంతా కూడా ఆ రోజు ములకలూరు మొత్తం కూడా నిద్రపోలేదంట. అంత ఆ స్థాయిలో మరి ఆ కుటుంబాలకి జరిగిన దారుణాన్ని చూసి అందరూ కూడా మరి ఆ విధమైనటువంటి బాధపడటం జరిగింది. మరి మన నియోజకవర్గానికి సంబంధించినటువంటిదే శివాపురం శ్రీకాంత్ రెడ్డి, ఆ అబ్బాయి ఇంజనీరింగ్ ఇంటర్మీడియట్ అయిపోయి ఇంజనీరింగ్ సెకండ్ ఇయర్ చదువుతూ ముగ్గురు కూడా సెకండ్ ఇయరే. మరి సెకండ్ ఇయర్ కావటం అనేది చాలా బాధాకరమైనటువంటి విషయం. ఆ కుటుంబం కూడా అక్కడ కూడా పోయి పలకరించి రావడం జరిగింది. చాలా ఆ కుటుంబం, ఆ అమ్మ వాళ్ళు అయితే చేతికొచ్చే పరిస్థితిలో లేరు. ఈ రోజుకి ముఖం గడగల వాళ్ళు. అలాంటి పరిస్థితి చూస్తే చాలా బాధాకరమైనటువంటి విషయం. అట్లాగే తాళ్ళూరు ఆడ కూడా రామిరెడ్డి అని ఆ అబ్బాయి 4 కుటుంబాలకు ఒక్కడేనంట. 4 కుటుంబాలకు ఒక్కడే పాపం. ఆ బిడ్డ అదే ఇంజనీరింగ్ చదువుతూ ఆ బిడ్డ, అదేవిధంగా పిడుగురాళ్ళకు సంబంధించి మహేష్, మరి ఇప్పుడు హాస్పిటల్లో ఉంది. దొండపాడు కార్తీక్ హాస్పిటల్లో ఉన్నాడు. మన నియోజకవర్గం రూరల్ మండలం దొండపాడు. వీళ్ళందరూ ఈ విధంగా ఈ 5గురు మరణించటానికి ప్రధాన కారణం అక్కడ ఉన్నటువంటి వాళ్ళు ప్రభుత్వ అధికారులు ఒక బండిని ట్రాక్టర్లో లోడ్ చేసుకొని వెళ్ళే బండిని క్రాస్ చేసి అది ఆ బండిని ఆపి, అది ఆపినటువంటి వాళ్ళు బ్రేక్ ఇన్స్పెక్టర్కి సంబంధించినటువంటి వాళ్ళు అని చెప్తూ ఉన్నారు. దాంట్లో వాస్తవం లేదు, మేం కాదు అని వాళ్ళు అంటున్నారు. అనేదానికి ప్రభుత్వం విచారణ జరిపించాల్సిన బాధ్యత ఇది ప్రభుత్వానికి ఉందని ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను. ప్రభుత్వం, మీరు ప్రభుత్వ ఆఫీసర్లకు మేము వాళ్ళు కావచ్చు, లేకపోతే పోలీస్ డిపార్ట్మెంట్ కావచ్చు, ఆపిన వాళ్ళు ఎవరైనా కానీ, పోలీస్ డిపార్ట్మెంట్ కానీ, లేకపోతే బ్రేక్ ఇన్స్పెక్టర్ కానీ, లేకపోతే ఏ డిపార్ట్మెంట్కి సంబంధించిన వాళ్ళైనా రాత్రిపూట అది కూడా ఏడన్నా చెక్ పోస్ట్ పెట్టుకొని చెక్ పోస్ట్ కాడ ప్లేస్ ఉన్న కాడ అది ఆపాలి. కానీ ఒక్కసారిగా ఆ ట్రాక్టర్ల బండిని కారు క్రాస్ చేసి ఒక్కసారిగా ఆపితే అది పెద్ద ట్రాలీ కాబట్టి ఆ ట్రాలీ తిప్పటం అనే దాంట్లో ఒక్కసారిగా వెనకొచ్చిన బండి దాన్ని కారు దాని కిందకు దూరి వెళ్ళిపోయింది. ఓకే, అందరికి కూడా ఈ ఐదు కుటుంబాలకి మనం పూర్తి స్థాయిలో ప్రభుత్వం వాళ్ళు ప్రభుత్వం సహకరించి వాళ్ళకి న్యాయం చేయాలని ఈ సందర్భంగా తెలియపరుస్తూ, ఆర్థికంగా కూడా వాళ్ళకి ప్రభుత్వం తరపు నుంచి ఆర్థిక సహాయం చేయాలని మేము విజ్ఞప్తి చేస్తున్నాం. అదే కాదు, అది మేము ఎందుకు చెప్తుంది కూడా ప్రభుత్వం తరపు నుంచే, ప్రభుత్వ ఆఫీసర్లు తరపు నుంచే ఇది జరిగింది కాబట్టి ఇది నిగ్గు తేల్చి కంపల్సరిగా వాళ్ళకి ఆర్థికంగా కూడా ప్రభుత్వం ఆదుకోవాలని ఈ సందర్భంగా తెలియపరుచుకుంటూ, చనిపోయిన కుటుంబాలకి మా సానుభూతిని తెలియపరుచుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. ప్రభుత్వం ఎంక్వైరీ చేపించి దాన్ని పూర్తి స్థాయిలో దానికి సంబంధించినటువంటి వాళ్ళు ఎవరు, మరలా అలాంటి ప్రమాదాలు జరగకుండా చూడాల్సిన బాధ్యత ప్రభుత్వాన్ని కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను. కానీ ఈరోజు చూస్తే ఎలా ఉందంటే, బ్రేక్ ఇన్స్పెక్టర్ చెప్తాడు, మాకు సంబంధం లేదండి, మేము కాదండి, అది ఎవరోనండి అని. ఎవరో ఎందుకు ఆపుతారు? సీసీ కెమెరాలు, ఫోటోలు అన్నీ ఉన్నాయి. సడన్గా క్రాస్ చేసి బండిని ఆపి సడన్ బ్రేకు, మీరు సడన్గా కారు లారీ ముందుకు పోయి ఆపారంటే ఆ లారీ ఆయన సడన్ బ్రేక్ కొట్టాడంటే వెనకున్న ఆయన ఆటోమేటిక్గా అది లోపలికి దూరిపోయిన పరిస్థితి. అది ప్రభుత్వం తరపు నుంచి ప్రభుత్వ బోర్డు బ్రేక్ ఇన్స్పెక్టర్ అని చెప్తూ ఉంటే అది మేము కాదు, అది ఏరే డిపార్ట్మెంట్ అంటే ఏరే డిపార్ట్మెంట్ ఎవరు, ఏ డిపార్ట్మెంటు, ఏదైనా ప్రభుత్వ ఉద్యోగులే కదా వాళ్ళు అనేది. ఎక్కడన్నా టోల్ గేట్ల కాడ పెట్టుకొని సైడు స్థలం ఉన్న కాడ ఆపిస్తారు, అది సరిపోద్ది. ఒక్కసారిగా కారు పోయి ముందుకు పోయి క్రాస్ చేసి ఆడ ఆపి ఈ ఘోరం జరిగిందంటే ఈ ఘోరానికి కారణం ప్రభుత్వ హత్యగానే భావించాలి. ఇది ప్రభుత్వ ఆఫీసర్లు, ప్రభుత్వం ఏ విధంగా చేస్తున్నారు అనేది మరొకసారి గుర్తించాల్సిన అవసరం ఉందని ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను. అందరికి కూడా ఈ ఐదు కుటుంబాలకి మనం పూర్తి స్థాయిలో ప్రభుత్వం వాళ్ళు ప్రభుత్వం సహకరించి వాళ్ళకి న్యాయం చేయాలని ఈ సందర్భంగా తెలియపరుస్తూ, ఆర్థికంగా కూడా వాళ్ళకి ప్రభుత్వం తరపు నుంచి ఆర్థిక సహాయం చేయాలని మేము విజ్ఞప్తి చేస్తున్నాం. అదే కాదు, అది మేము ఎందుకు చెప్తుంది కూడా ప్రభుత్వం తరపు నుంచే, ప్రభుత్వ ఆఫీసర్లు తరపు నుంచే ఇది జరిగింది కాబట్టి ఇది నిగ్గు తేల్చి కంపల్సరిగా వాళ్ళకి ఆర్థికంగా కూడా ప్రభుత్వం ఆదుకోవాలని ఈ సందర్భంగా తెలియపరుచుకుంటూ, చనిపోయిన కుటుంబాలకి మా సానుభూతిని తెలియపరుచుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.